Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. karthika pournami రోజు ముందు రోజు మనం కొన్ని వస్తువులు కొనుక్కోవాలి. ఎందుకంటే karthika pournami రోజు మనకు ఎటువంటి అడ్డంకులు జరగకుండా మనకు karthika pournami వ్రతం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలంటే, అంటే 15వ తారీఖు వచ్చేటప్పటికి మనకు శుక్రవారం అయింది. మన గురువారం పూట మనకు కావాల్సినటువంటి వస్తువుల్లో వచ్చేటప్పటికి ముఖ్యంగా ప్రమిద, ఒక మంచి ప్రమిద, మట్టి ప్రమిదను కొనుక్కోవటం. దాని కింద ఒకటి కాకపోతే రెండు, ఎందుకంటే కొంచెం ఎత్తుగా ఉండటం కోసం రెండు ప్రమిదలు కొనుక్కోవచ్చు. లేకుంటే దానికి ఆసనం కూడా దొరికినట్టయితే ఆసనాన్ని కొనుక్కోవటం. కావలసినటువంటి ఆవు నెయ్యి 365 ఒత్తులు ముందుగానే కొనుక్కోవటం. ఎందుకంటే 365 ఒత్తుల్ని ఒక దినం ముందుగానే నానబెట్టాలన్నమాట. నానబెట్టినట్లయితే మీకు తర్వాత రోజు అది సరిగా వెలక్కుండా ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం, బాగా నానటం కోసం ఒక 365 ఒత్తులని ఒక దినం ముందుగానే దాన్ని మనం ఈ యొక్క ఆవు నెయ్యిలో, సరిపడా ఆవు నెయ్యిలో నానబెట్టాలి. ఆవు నెయ్యి కూడా వచ్చేటప్పటికి ఈ రోజుల్లో కల్తీ జరగకుండా ఉన్నటువంటి ఆవు నెయ్యి, మంచి ఆవు నెయ్యి, శ్రేష్టమైనదే కొనుక్కోవాలి. ఎందుకంటే మనం చేసేటువంటి పూజలో అంతఃకరణంగా మనం చేస్తాం అన్న మనసు మనం లగ్నం చేసి చేస్తున్నాం. కాకపోతే ఎటువంటి దోషాలు జరగకుండా ఉండటం కోసం ఈ యొక్క విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. మరి అదేవిధంగా వచ్చేటప్పటికి మనకు తాంబూలం కోసం మనకు కావలసినటువంటిది ఆకులు, మరియు అదేవిధంగా వక్కలు, అరటిపళ్ళు కావాలి. వాటితో పాటు మనం ఇంకేదైనా సరే నివేదన చేద్దాము. ఎందుకంటే మనకు ప్రమిదకి, మనకు దీపానికి నివేదన చేయాలి. ఎందుకంటే కార్తీక మాసంలో నివేదన అనేది చాలా ముఖ్యం. మరి అదేవిధంగా కొబ్బరికాయ కొట్టాలనుకునే వారు శుక్రవారం వస్తుంది కాబట్టి కొబ్బరికాయ కొట్టచ్చు. కార్తీక మాసంలో కొబ్బరికాయని ఆదివారం కొట్టకూడదు, ఇది ఒక నియమం. ఈ యొక్క నియమాన్ని పాటించండి. శుక్రవారం వస్తుంది కాబట్టి మీరు కొబ్బరికాయ కొట్టాలనుకునేటువంటి వారు అంటే శివాలయంలో అయినా సరే, విష్ణాలయంలో అయినా సరే మన కొబ్బరికాయ కొట్టాలనుకున్న వాళ్ళు ఆ రోజు కొట్టచ్చు. కాబట్టి కొబ్బరికాయ కూడా కొనుక్కొని పెట్టుకోవచ్చు. మరి అదేవిధంగా ప్రసాదాలు ఏవైతే ఇవ్వాలనుకున్నా, నివేదన పెట్టాలనుకున్న వారు, ప్రసాదాలు చేయాలనుకున్నటువంటి వారు ప్రసాదం ఫలమైనా పెట్టచ్చు. ఫలం ఎవరి స్తోమతను బట్టేసేసి వారి యొక్క స్తోమతను బట్టి కొనుక్కోవచ్చు. మరియు అదేవిధంగా ఇంట్లో చేసి నీట్గా శుచిగా చేసుకొని పదార్థాలు మనం వెళ్ళి అక్కడ ఎక్కడైతే దేవాలయంలో దీపారాధన చేస్తామో ఆ దీపారాధనలో ఈ యొక్క ప్రసాదాలను ఈ యొక్క మన దీపానికి నివేదన సమర్పించిన తర్వాత 10 మందికి పంచి పెడితే, ఎందుకంటే కార్తీక మాసంలో ఈ యొక్క ప్రసాదాన్ని 10 మందికి వితరణ చేయడం కూడా ఒక విశిష్టమైనటువంటి ఫలితం పొందుతారు. అది కూడా ఒక మంచి పూర్వజన్మ కర్మ ఉండాలన్నమాట. అంటే ఈ యొక్క పంచి పెట్టడానికి కూడా ఒక మంచి యోగ్యత అనేది ఉండాలి. కాబట్టి ఇది కూడా చేయొచ్చు. ఇలా మనం ముందుగానే అన్నీ రెడీ చేసుకోవాలి, ఏమేం కావాలి అనేవి పదార్థాలు ఏవైతే కావాలో. మరి అదేవిధంగా దక్షిణ ఇవ్వాలి కాబట్టి ఉసిరిక ఫలంతో కూడా మనం ఆ రోజు దీపారాధన చేయొచ్చు. అదేవిధంగా వచ్చేటప్పటికి ఉసిరిక ఫలాన్ని కూడా దానం చేయటం, దానం చేయాలనుకున్న వారు, ఎందుకంటే karthika pournami రోజు దీపదాన ఫలం అనేది చాలా విశిష్టమైనటువంటి ఫలితం. కాబట్టి నేను ఇందాక చెప్పినట్టుగా మీరు అవిసెలు మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి పిండి పదార్థంతో అంటే బియ్య పిండితో అయినా సరే రెండింటి కలిపి చేసేటువంటి దీపం ప్రమిదలాగా చేసి వాటిని కూడా ఆ రోజు వెలిగించి, అంటే ఒక 5 కానీ 7 కానీ 9 కానీ మీ ఇష్టం, ఎన్ని మీ యొక్క స్తోమతను బట్టేసేసి అవి కూడా దీపారాధన అంటే కార్తీక పౌర్ణమి రోజు దానం ఇవ్వాలనుకున్నటువంటి వారు ఉసిరిక ఫలాన్ని దానం ఇవ్వాలనుకున్న వారు ఉసిరిక ఫలాన్ని కొనుక్కోండి. లేదు నేను దీపదానం చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే దీపదానం చేయటం వల్ల మానసిక ప్రశాంతత పొందుతారు, కష్టాల నుంచి దూరం అవుతారు, కాబట్టి ఈ యొక్క ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ముందుగానే దానికి తగినట్టుగా బియ్య పిండి, అవిసెలు అయితే అవిసెలు కూడా ఆడించి వాటిలో ఎటువంటి ఇవి లేకుండా, మరియు అదేవిధంగా ఈ వెలిగించాలనుకున్నటువంటి ఏవైతే ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తుల్లో వచ్చేటప్పుడు దూదితో చేసినటువంటి ఒత్తులు అయితే మంచిది. ఈ రోజుల్లో బయట దూదితో కాకుండా మన లావు దారంతో కట్ చేసి ఒత్తులుగా అమ్ముతున్నారు. అలాంటివి కాకుండా ముందుగానే ఇంకా సమయం అనేది ఉంది కాబట్టి మీరు ఒత్తులులో ఎటువంటి దూదిని కొనుక్కొని వీలైతే దూదులకి అంటే గోవు నుంచి వచ్చినటువంటి మూత్రాన్ని కొంచెం లైట్గా రబ్ చేసి దాని తర్వాత దాన్ని ఆ యొక్క మూత్రంతో లైట్గా కలిపి దాన్ని ఈ యొక్క విభూతితో ఓం నమ శివాయ అని చెప్పి మంత్రాన్ని జపిస్తూ 365 ఒత్తులు మీరు చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితం పొందుతారు. ఎందుకంటే అంత గొప్ప ఫలితం ఎక్కడ ఉండదు. మీరే 365 ఒత్తులు చేసుకోగలిగితే మటుకు చాలా మంచి ఫలితం పొందగలుగుతారు. తదుపరి రోజు మనకు శుక్రవారం అవుతుంది. 15వ తారీఖున మనం దేవాలయ దర్శనానికి ప్రాతకాలంలో ఇందాక చెప్పిన విధంగానే బ్రహ్మీ ముహూర్త సమయానికి ముందుగానే లేచి స్నానం చేసి స్నానోపాదులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఫస్ట్ ఇంట్లో దీపారాధన చేయకుండా మనం వెళ్ళి దేవాలయానికి దీపారాధన చేయకూడదు. ఇంట్లో దీపారాధన, నివేదన కార్యక్రమాలన్నీ చేసుకున్న తర్వాత ఇంట్లో నివేదన తయారు చేసుకోవాలనుకుంటే ఇంట్లో నివేదన కూడా తయారు చేసుకున్న తర్వాత ముందుగానే రెడీ చేసుకున్నటువంటి ఒత్తులు, మరియు అదేవిధంగా దీపారాధనకి సంబంధించిన సామాగ్రి, మరియు అదేవిధంగా నివేదనకు సంబంధించినటువంటి సామాగ్రి, తాంబూలానికి సంబంధించిన సామాగ్రి, బొట్టు అన్నీ తీసుకువెళ్ళి గోమయం కావాలనుకుంటే ముందుగానే 14వ తారీఖునే గోమయాన్ని కూడా మనం రెడీ చేసి పెట్టుకొని, ఎందుకంటే గోమయం అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనం చేసేటువంటి దీపారాధన కూడా ఎక్కడ చేయబోతున్నాము అంటే ఎక్కడైతే దేవాలయంలో మీకు ఉసిరిక చెట్టు ఉందంటే మటుకు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు గోమయంతో అలికి అక్కడ పంచరంగులతో చేసేటువంటి ముగ్గు ఈ యొక్క విష్ణువుకి చాలా ప్రీతికరం, మీకు విష్ణువుల యొక్క ప్రాప్తి పొందుతారన్నమాట. కాబట్టి ఈ యొక్క దినం రోజు ఈ యొక్క గోమయంతో అలికి ఆ యొక్క ప్రదేశాన్ని అక్కడ పంచరంగులతో ముగ్గు వేసి, అందమైనటువంటి ముగ్గు వేసి, మీరు ముందుగానే రెడీ చేసుకున్నటువంటి ఈ యొక్క ప్రమిద ఏదైతే ఉంటుందో ఆ ప్రమిదికి కొంచెం ఆసనాన్ని ఇచ్చి ముందుగానే రెడీ చేసుకున్నటువంటి ఒత్తులు ఏవైతే మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ ఒత్తులను కూడా దీనిలో పెట్టి ఆ యొక్క ఒత్తుల మీద వెలుగుతాయి. ఎందుకంటే ఒకరోజు ముందుగానే మనం తయారు చేసుకున్నాం కాబట్టి వెలగని పక్షంలో వచ్చేటప్పటికి కొంచెం కర్పూరాన్ని దాని మీద చల్లి వెలిగించినట్లయితే అది వెలుగుతుంది. ఆ 365 ఒత్తులు దాని తర్వాత దానికి నివేదన సమర్పించి తాంబూలాన్ని కూడా సమర్పించిన తర్వాత ఈ యొక్క మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత అక్కడ దామోదర రూపమైనటువంటిది సాలగ్రామం, ఒకవేళ సాలగ్రామం మీ ఇంట్లో ఉన్నట్లయితే ఆ సాలగ్రామాన్ని కూడా వచ్చేటప్పటికి ఆ యొక్క వృక్షం ఏదైతే ఉంటుందో, అంటే మనకు ఉన్నటువంటి ఉసిరిక చెట్టు, ఆ ఉసిరిక చెట్టు కింద పెట్టేసి ఆ సాలగ్రామానికి కూడా మనం పూజ చేసేసి పసుపు కుంకుమలతో, ఎందుకంటే విష్ణు రూపంగానే సాలగ్రామంగా చెప్తారు. ఆ యొక్క లేని పక్షంలో మనకు ఎక్కడైతే బిల్వ చెట్టు ఉంటే ఆ బిల్వ చెట్టు కింద కూడా అయినా సరే ఈ యొక్క పూజ కార్యక్రమం కంప్లీట్ చేయొచ్చు. దాని తర్వాత ఈ దీపదానం అనేది జరుగుతుందన్నమాట. దీపదానానికి ఇందాక చెప్పినట్టుగా మనం ఇంట్లో రెడీ చేసుకున్నటువంటి అవిసె పిండి మరియు అదేవిధంగా ధాన్యంతో చేసినటువంటి పిండులు ఏవైతే ఉంటాయో ఆ యొక్క పిండులతో చేసినటువంటి ఈ యొక్క పదార్థం, అంటే అన్ని పిండులను కలపచ్చు, ఎందుకంటే ఒక్కొక్క పిండికి ఒక్కొక్క రూపం అనేది ఉంటుంది. అంటే గోధుమకు వచ్చేటప్పటికి గురు స్వరూపం అంటారన్నమాట. అలాగా మనకు నువ్వులకి వచ్చేటప్పటికి శని స్వరూపం అంటాం కదా. అలాగా అన్ని రకాలు కలిపితే 9 రకాల పిండ్లు కలిసినట్లయితే మనకు అది 9 గ్రహాలకి, అంటే నవరాత్రులు నవగ్రహాలకి రూపాలుగా ఉంటాయి. ఆ యొక్క నవగ్రహ రూపమైనటువంటి ఈ యొక్క పిండితో చేయగలిగితే చాలా మంచిది. ఆ యొక్క పిండిలో మీరు ప్రమిద మీకు ఆవు నెయ్యి పోసి, ఆవు నెయ్యి పోసిన తర్వాత ఆ ఆవు నెయ్యిలో ఇక్కడ మన ఒత్తులు వేసేసి ఆ యొక్క దీపాన్ని అక్కడ ఉన్నటువంటి పౌరోహితుడికి ఎవరైతే ఉంటారో పూజారి గారికి మనం దక్షిణ మూలకంగా ఈ దానం ఇవ్వటం కానీ, లేకుంటే ఉసిరిక ఫలం ఏదైతే ఉంటుందో ఉసిరిక ఫలం ఒక్క ఫలం దానం ఇచ్చినా సరే దామోదరుడు అంటే లక్ష్మీనారాయణ స్వామి యొక్క ప్రీతికరమైనటువంటి పదార్థం కాబట్టి ఈ యొక్క లక్ష్మీ కటాక్ష ప్రాప్తి మరియు అదేవిధంగా విష్ణులోక ప్రాప్తి కూడా పొందగలుగుతారు. స్వస్తి.